అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses N T R triple R తో గ్లోబల్ గా ఫోకస్ అయ్యాడు. కానీ గ్లోబల్ స్టార్ ట్యాగ్ మాత్రం రామ్ చరణ్ కే దక్కింది. విచిత్రం ఏంటంటే ఆ ట్యాగ్ మాత్రమే తనకి దక్కింది. పాన్ ఇండియా లెవెల్లో రెండో హిట్ ఎన్టీఆర్ కే దక్కింది. మ్యాన్ ఆఫ్ మాసెస్ అన్న ట్యాగ్ కి తగ్గ హిట్ పడింది. అయితే ఇప్పుడు వార్ టూ రాబోతుంది. ఇది నిజానికి ఓ Hindi movie. Bollywood great god Hrithik హీరోగా తెరకెక్కిన మూవీ. అందులో ఎన్టీఆర్ కేవలం నెగిటివ్ రోల్లో ఓ రకంగా లెంగ్తీ గెస్ట్ రోల్ వేశాడు. అలా చూస్తే అది హృతిక్ మూవీగానే చూడాలి. విచిత్రంగా ఇది ఎన్టీఆర్ సినిమాగానే చూస్తున్నారంతా. సౌత్ లో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వార్ టూ అచ్చ తెలుగు సినిమా రేంజ్ లో ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తోంది. మొన్నటి వరకు పద్నాలుగు వందల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ పూర్తయితే ఈ వారంలో మరో యాభై కోట్లతో మొత్తంగా పద్నాలుగు వందల యాభై కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ పూర్తయింది. ఓవర్సీస్ లోనే కాదు, నార్త్ ఇండియాలో కూడా హృతిక్ ని కాదని మొత్తం సినిమా భారమంతా ఎన్టీఆర్ మోస్తున్నాడా? Have a look.
Man of masses N T R అప్డేట్లతోనే Hindi movie War two team social మీడియాను షేక్ చేసేలా ఉంది. బేసిక్గా War two movie Bollywood project. ఒక్క ఎన్టీఆర్ తప్ప అందులో అంతా బాలీవుడ్ సరికే. కెరియర్లో first time N T R Hindi movie చేశాడు. ఎలా చూసినా ఇది తనకు అక్కడ డెబ్యూ మూవీ కాబట్టి ఈ సినిమా ప్రమోషన్ అంతా హీరో అయిన హృతిక్ రోషన్ మీదే జరగాలి. డైరెక్టర్తో పాటు ప్రొడక్షన్ హౌస్ మీదే బిజినెస్ జరిగిపోవాలి. కానీ వార్ టూ మూవీలో ముందుగా అతిథిగా వెళ్ళి కాసేపే కనిపించే పాత్రకు పరిమితం అవ్వాల్సిన ఎన్టీఆర్ ఇప్పుడు అంతా తానే ఈ సినిమాను నడిపిస్తున్నాడు. బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ అందగాడు, గొప్ప డాన్సర్, అన్నింటికి మించి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్న స్టార్. దీనికి తోడు వార్ టూ మూవీకి అసలైన హీరో తనే. కానీ వార్ టూ మూవీ బిజినెస్ మాత్రం ఎన్టీఆర్ పేరు మీదే నడుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో అంటే సరే, ఇందులో ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ఇక్కడి జనం వార్ టూ మూవీని ఓన్ చేసుకుంటున్నారంటే అర్థముంది. తమిళ, కన్నడ భాషల్లో కూడా ఈ సినిమా బిజినెస్ ఎన్టీఆర్ క్రేజ్ మార్కెట్లో తనకున్న మైలేజ్ ఆధారంగానే నడుస్తుందట. పద్దెనిమిది వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగే సూచనలున్నాయనే మాటే బాలీవుడ్ని షేక్ చేసింది. ఇప్పుడు తీరా చూస్తే పద్నాలుగు వందల యాభై కోట్ల వరకు డీల్స్ జరిగిపోయాయి. రెండు వందల యాభై కోట్ల వరకు ఇంకా ఓవర్సీస్లో కొన్ని ఏరియాలు, మిడిల్ ఈస్ట్తో పాటు శాటిలైట్ రైట్స్ సేల్ అయితే పదిహేడు వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ పూర్తవ్వచ్చు. ఎన్నడూ ఐదు వందల కోట్ల కంటే ఎక్కువ వసూళ్లని రాబట్టని హృతిక్ వల్లే వార్ టూ మూవీకి ఇంతగా బిజినెస్ జరుగుతోందంటే ఎవరూ నమ్మే పరిస్థితి అయితే లేదు. ట్రిపుల్ ఆర్, దేవర లాంటి పాన్ ఇండియా హిట్లు, నార్త్ ఇండియాలో ఎన్టీఆర్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ వల్లే ఇదంతా జరుగుతోందనే మాటే వినిపిస్తోంది. మొత్తానికి నెగిటివ్ షేడ్స్ ఉన్న గెస్ట్ రోల్ వేసేందుకు పోయి ఆ పాత్రని ఎక్స్టెండ్ చేయడంతో తనే అసలైన హీరోగా మారాడు ఎన్టీఆర్. మొత్తం సినిమా బిజినెస్ భారమంతా తనే మోస్తున్నట్టున్నాడు మన మ్యాన్ ఆఫ్ మాసెస్.